చాలాసార్లు మనము విలువైన వాటిని కొన్నప్పుడు మనం చాలా జాగ్రత్తగా దాచిపెట్టుకుంటాం. ఇష్టం వచ్చినట్లుగా పారేయం, జాగ్రత్త పడుతూ ఉంటాము. విలువ లేని మనకి దేవుడు విలువనిచ్చాడు. మనము విలువైన వాళ్ళము. దేవునికి స్తోత్రం. ఎఫెసీయులకు రాసిన పత్రికలో మనము అపరాధముల చేత పాపముల చేత చచ్చి ఉండగా ఆయన మనల్ని ఏం చేస్తాడంటే క్రీస్తుతో కూడా బ్రతికించాడు. దేవునికి స్తోత్రం. చచ్చిన మనని, దేవునికి శత్రువులుగా ఉన్న మనని, దేవునికి దూరస్తులుగా ఉన్న మనని, దేవుణ్ణి దుఃఖపరచిన మనని, దేవునికి వ్యతిరేకంగా ఉన్న మనని ఆయన ప్రణాళికలో ఉంచుకొని, ఆయన ఏర్పాట్లో ఉంచుకొని, అసలు మనం మనం మంచోళ్ళమని రక్షించుకున్నాడా మనని? మనము గొప్పోళ్ళమని రక్షించుకున్నాడా మనని? మనం ఏదో అందగాళ్ళమని రక్షించుకున్నాడా మనని? మనం ఉన్నతమైన వాళ్ళని మనం రక్షించుకున్నాడా మనని? దేవుడు కృపచేత మనని రక్షించుకున్నాడు. హల్లెలూయా. నిజంగా ఆయన దయా సంకల్పంలో ఆయన ఏర్పాట్లు మనను ఉంచుకున్నాడు. దేవునికి స్తోత్రం. మనము జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తుతో మనల్ని ఏర్పరచుకున్నాడు. ఆయన మనల్ని ఎన్నుకున్నాడు. ఆయన మనని కొన్నాడు. ఆయన మనని కన్నాడు. ఆయన చిత్తములో, ఆయన ఒక ఉద్దేశములో మనల్ని నిర్ణయించుకున్నాడు. దేవుడు ఒక ప్రత్యేకమైన ప్రణాళిక మన మీద ఉంది. నిజంగా ఎంతోమంది చెడిపోయి పడిపోయి లోకములో లోకస్తులుగా, దేవునికి దూరస్తులుగా, దేవుని భయము లేక, దేవుని భక్తి లేక, మరి సమాధానం లేక, శాంతి లేక, కల్వరముతో మరి కృంగిపోతూ, రక్షణ లేక, దేవుడు గురించి తెలియక, దేవుని ప్రేమ అంటే ఏంటో తెలియక మరి అనేకులు దేవునికి దూరంగా ఉన్నారు. కానీ దేవుడు ఎవరు అంటున్నారు, దేవుడు కాదు అంటున్నారు. రక్షణ ఎంత గొప్పదనుకున్నారండి, రక్షణ ఎంత విలువైందనుకుంటున్నారండి, రక్షణ ఎంత గొప్ప రక్షణ నిర్లక్ష్యము చేస్తున్నలా నీవెలాగు తప్పించుకుందు అని దేవుడు మాట్లాడుతున్నాడు. అంటే రక్షణ అనేది చాలా గొప్పది. చాలామందికి రక్షణ గురించి తెలీదు. చర్చికి వెళ్తున్నాము, దేవుణ్ణి నమ్ముకున్నాము, మతాన్ని పుచ్చుకున్నాము, చర్చికి వెళ్తున్నాము కాదు. నీ జీవితంలో నీ నోరు తెరిచి పాపిని నువ్వు ఒప్పుకున్నప్పుడు నువ్వు రక్షణ పొందుతావు. గొప్ప రక్షణ, విలువైన రక్షణ. రక్షణ పొందితే చాలు నీకు సంతోషము, సమాధానం, ఆనందం. అంతకంటే గొప్పది ఏంటంటే నీవు నరకములో నుండి, తీర్పులో నుండి దాటిస్తాడు దేవుడు. నిత్య జీవమునకు వారసులుగా చేస్తాడు దేవుడు.